Hello everyone, this Neeraja talks. Welcome back to our channel. ఈరోజు మగువ ఓ మగువ సీరియల్ గురించి తెలుసుకుందాం. ఈరోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. ఎందుకంటే చంటి ప్రేమించిన అమ్మాయి సింధూర అని తెలుసుకున్నాడు కాబట్టి. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
సింధూర తన రూమ్లో ఏక్తార వాయిస్తుంది. అప్పుడు ఆ సంగీతం వినగానే చంటి తను ప్రేమించిన అమ్మాయి సింధూర అని తెలుసుకుని సింధూర రూమ్కి అయితే వస్తాడు. అమ్మాయి గారు, నేను ప్రేమించిన అమ్మాయి మీరే కదా అమ్మాయి గారు, చెప్పండి అమ్మాయి గారు, మీ నోటితో చెప్తే వినాలని ఉంది అని చాలా ఎమోషనల్ అయిపోతాడు. అప్పుడు సింధూరకి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే తను ప్రేమించిన అమ్మాయిని తనే అని తెలిస్తే చెంచలమ్మ తనని ఎక్కడ చంపేస్తుందో అని భయంతో చంటిపై చేసుకుంటుంది. అప్పుడు చంటి మనసు ముక్కలైపోతుంది. అమ్మాయి గారు నన్ను క్షమించండి అంటూ అక్కడ నుండి బాధపడుతూ వెళ్ళిపోతాడు. తర్వాత సింధూర, అయ్యో తాళిగట్టిన భర్తను నేను కొట్టానే అని నన్ను క్షమించు చంటి అని తన చేతికి గాయం చేసుకుంటుంది. అప్పుడే అక్కడికి చక్రం వస్తాడు. ఏంటమ్మాయి గారు ఏం చేస్తున్నారు అని అంటాడు. అప్పుడు సింధూర, తప్పు చేశాను బాబాయ్, చంటిని చేయి చేసుకున్నాను బాబాయ్ అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు చక్రం, నువ్వు చంటిని కొట్టినందుకు కాదు కానీ నీ మనసులో చంటిపై ఎంత ప్రేమ ఉందో నాకు అర్థమవుతుందమ్మా, కానీ చంటి అమ్మాయి కూడమ్మా, చంటి తప్పు చేస్తే క్షమించడానికి ప్రయత్నించాలి కానీ ఇలా చేయకూడదమ్మా అని అంటాడు చక్రం. అప్పుడు సింధూర, ఇందులో చంటి తప్పేం లేదు బాబాయ్, చంటి ఆవేదనను అర్థం చేసుకోకుండా నేనే తప్పు చేశాను బాబాయ్ అని చాలా బాధపడుతుంది. అప్పుడు చక్రం, ఇలాంటి పనులు చేస్తే మీ ఇద్దరి మీద అనుమానం వస్తుంది, చెంచలమ్మకు తెలిస్తే చాలా పెద్ద గొడవ అవుతుందమ్మా, అర్థం చేసుకొని జాగ్రత్తగా ఉండమ్మా అని అంటాడు. తర్వాత చంటికి బసవయ్య భోజనం తీసుకెళ్ళి తినమంటాడు. చంటి నాకేమొద్దు అని అంటాడు. బసవయ్య,
రే చంటి నువ్వు ఆకలికి ఆగవురా, తినరా అంటూ రిక్వెస్ట్ చేస్తాడు బసవయ్య. కానీ చంటి తనపై గట్టిగా అరుస్తాడు. బసవయ్య అక్క నుండి వెళ్ళిపోతాడు. అప్పుడే సింధూర చక్రం అతన్ని చూసి, రే బసవ ఏంట్రా అన్నం ప్లేట్ పట్టుకుని అటు ఇటు తిరుగుతున్నావు అని అంటే అప్పుడు బసవయ్య, చంటి అన్నం తినట్లేదు, ఏదో బాధతో ఉన్నాడు, అసలు ఏమైందో కూడా చెప్పట్లేదు, అన్నం తినమంటే నా మీదే అరుస్తున్నాడు, నువ్వైనా తీసుకెళ్ళి తినిపించు మావా అంటాడు బసవయ్య. అప్పుడు సింధూర అన్నం ప్లేట్ తీసుకొని వెళ్ళి చంటినికి తినమని చెప్తుండు. చంటి నాకు వద్దమ్మాయి గారు అంటాడు. సింధూర, నేను చెప్పిన వినవా చంటి, తిను చంటి అంటే వద్దమ్మాయి గారు అని తను మొండికేస్తాడు. తర్వాత సింధూర, కోపం మలక అందరికీ వస్తాయి చంటి, అన్నం మానేస్తే పోతాయా, తిను చంటి అని గారాబం చేస్తుంది. చంటి వినకపోయేసరికి చక్కని పాట పాడుతుంది సింధూర. తర్వాత సింధూర చంటి పాట పాడుతుంటే చాలా బాగుంటుంది. తర్వాత సింధూర తన పాటతో చంటిని అన్నం తినడానికి ఒప్పిస్తుంది. సింధూర తన చేతితో చంటికి అన్నం తినిపిస్తానంటుంది. వద్దమ్మాయి గారు నేను తింటాను అని చంటి చెప్పినప్పటికీ సింధూర వినిపించుకోదు. తన చేతితో తనకి అన్నం తినిపించాలని చూస్తుంది. అప్పుడు సింధూర చేతికి ఉన్న గాయం చూసి ఏమైంది అమ్మాయి గారు ఏమైంది అని చాలా టెన్షన్ పడతాడు చంటి. అప్పుడే చక్రం అక్కడికి వస్తాడు. అంతా నీ మూలంగానే అయిందిరా, నేను కొట్టానన్న బాధతో అమ్మాయి గారు చేతికి గాయం చేసుకుంది అని అంటాడు. అప్పుడు చంటి, అమ్మాయి గారు మీరు నన్ను కొట్టే అధికారం మీకుంది అమ్మాయి గారు అని బాధపడతాడు. తర్వాత సింధూర తన చేతితో తన భర్తకి అన్నం అయితే తినిపిస్తుంది.
తర్వాత ఊళ్ళో ఒక పెద్ద మనిషి భూపతి రాయుడు చెంచలమ్మ ఇంటికి వస్తాడు. అప్పుడు చెంచలమ్మ చెప్పండి భూపతి రాయుడు అని అంటే, అమ్మ అందరూ నా దగ్గరికి రావాల్సింది తప్ప నేను ఎవరి దగ్గరికి పోలేదమ్మా, కానీ ఒక ముఖ్యమైన విషయం నీతో మాట్లాడడానికి వచ్చానమ్మా, అది నా కుటుంబానికి సంబంధించిన విషయం అమ్మా అని మీతో ఒంటరిగా మాట్లాడాలి అని అంటాడు. అప్పుడు చెంచలమ్మ అందరినీ ఇంట్లోకి పంపిస్తుంది. తర్వాత తన తన కోడల్ని మాత్రమే అక్కడ ఉండమని చెప్తుంది. తర్వాత భూపతి రాయుడు తన ముగ్గురు కూతుల గురించి చెప్తాడు. తన ఇద్దరి కూతులకు గొప్ప సంబంధాలు తెచ్చి పెళ్లి చేస్తానని, కానీ నా చిన్న కూతురు మాత్రం ఒక నా పాలేరుని పెళ్లి చేసుకుందమ్మా, నాకు తెలియకుండా తన తాను తనకు తాళి కట్టాడు, నా కూతురు వాడిని ప్రేమించానంటుందమ్మా, తాళి కట్టిన వాడు నా భర్త అని పంచాయతీలో పెట్టిందమ్మా, పరువు గొప్పదా పెళ్లి గొప్పదా అని మీరిచ్చే తీర్పులోనే ఉందమ్మా అని తన బాధనైతే చెప్పుకుని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత చెంచలమ్మ, సింధూర రచ్చబండ దగ్గర ఈ సమస్యకి నువ్వే తీర్పు చెప్పాల్సింది అని అంటుంది. కేశవ బాగా ఆలోచించి తీర్పు చెప్పమ్మా అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత సింధూర తన పరిస్థితి కూడా అదే కాబట్టి తను ఆలోచనలో పడిపోతుంది. తర్వాత మార్నింగ్ చెంచలమ్మ రచ్చబండ దగ్గర నీకోసం అందరూ ఎదురు చూస్తూ ఉంటారు, వెళ్ళి తీర్పు చెప్పిరా అని అంటుంది. అప్పుడు సింధూర ఏంటత్తమ్మ మీరు రారా అంటే, కిందటిసారి నా అవసరం ఉంది కాబట్టి నేను వచ్చాను, నువ్వు తీర్పు చెప్పే ప్రతిసారి నేను రావాల్సిన అవసరం లేదు కదమ్మా, నువ్వు చెప్పే తీర్పు గురించి నేను ఏమనుకుంటానో అన్న భయం నీకు ఉంటుంది, అందుకే నేను రానమ్మా, నువ్వు వెళ్ళి తీర్పు చెప్పిరామ్మా అని అక్కడ నుండి సింధూరను పంపిస్తుంది చెంచలమ్మ. మరి రేపటి రచ్చబండ దగ్గర సింధూర ఏం తీర్పు చెప్తుందో మనం కూడా చూద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.